హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ వీడియోలో మనం కొటేషన్ ఏంటంటే, గౌరవం ప్రశంస అనేవి మనం అర్థిస్తే రావు, ఆర్జించుకోవాలి. అంటే they cannot be requested, it can be earn yourself. మనంతరకు మనమే సంపాదించుకోవాలి. So let be yourself. ఇవాళ ఇది ఏంటంటే మొత్తం అన్నీ ఇళ్ళన్నీ క్లీన్ చేసేసుకుని డాబా మీద వడియాలు పెట్టడానికి అయితే వెళ్ళామండి. వడియాలు ఏంటి ఎల్లో కలర్లో ఉన్నాయి అనుకుంటున్నారా? ఎల్లో కలర్లో ఎందుకు ఉంటున్నాయంటే పిల్లలు కొంచెం అట్రాక్టివ్గా తినడానికి ఇష్టపడతారని కొద్దిగా పసుపు వేసాము. యాంటీబయాటిక్ మంచిదే కదా అని చెప్పి. ఇందులో వైట్ ఎందుకంటే మా మామగారు కలర్ వేస్తే లైక్ చేయరు, ఆయన కోసమని వైట్. ఇద్దరు మా అత్తగారు వైపు నేనో వైపు పెడుతున్నాం అనమాట. ఆవిడ వైట్ పెడుతున్నారు, నేను ఎల్లో పెడుతున్నాను. మా అత్తగారు నాకు టాస్క్ అయితే ఇచ్చారు, ఆ పేపర్ మీదే ఫినిష్ చేయాలని. నేనైతే దాన్ని అయితే కంప్లీట్ చేశాను. పిల్లలు కూడా హెల్ప్ చేస్తూ వాళ్ళు కూడా వడియాలు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించారు. సమ్మర్లో వాళ్ళకు టైం పాస్ అనమాట. అందరం నలుగురం కిందకు పెట్టేసుకుని, మా పిల్లలిద్దరు మా అత్తగారు నేను పెట్టేసుకుని కిందకైతే వచ్చేసాం. పొయ్యి మీద ఓ పక్కన పాలు పెట్టేసుకుని కాగబెట్టుకుంటున్నానండి. ఇంకో పక్కన మా మామగారికి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది సమ్మర్లో మంచిదని చెప్పి జావ అయితే కాయడానికి ఇంకో పక్కన సగ్గుబియ్యం జావ అయితే పెట్టాను. పాలు అనేవి మేము ఇవాళ పోయించుకుని రేపటికైతే స్టోర్ చేసుకుంటామండి. ఎందుకంటే మార్నింగ్ లెగవడంతోనే మా మామగారు టీ తాగేసి షాప్కి వెళ్తారు. అందుకోసం అప్పుడు పాల ప్యాకెట్లు బయటికి వెళ్ళి తెచ్చుకోవడం ఈ రిస్క్ అంతా ఉండదని చెప్పి ఇవాళ కాగబెట్టేసి చల్లారంగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. సో అందుకని లేటుగా పెడతాం అనమాట పొయ్యి మీద. ఇడ్లీ పిండి ఉందని అని చెప్పి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి దిబ్బరొట్టు అయితే వేస్తున్నామండి. తర్వాత టిఫిన్ అయ్యాక నేనైతే వంట స్టార్ట్ చేయొచ్చులే అంటే మా అత్తగారు మాత్రం పెద్దవాళ్ళు కదండి, వాళ్ళకి టకటక పనులు అయిపోవాలి, అందుకోసం అని చెప్పి నేను ఓ పక్కన ఈ పక్కన రెడీ చేస్తుంటే ఆవిడైతే ఇంకో పక్కన బీరకాయ ఉల్లిపాయ కారం పెట్టి కూరను ప్లస్ ఉల్లిపాయ కారం సైడ్ డిష్ కింద అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నారు. బీరకాయల్ని ఇలా గుత్తులు గిత్తులు కోసుకుని ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ మిక్సీ పట్టేసుకుని కచ్చాపచ్చాగా దానికి తగ్గ ఉప్పు కారం వేసుకుని ఇట్లా బాండీలో వేసుకుని ఆ నీరు దిగేదాకా మగ్గబెట్టుకోవాలండి. ఇది ఒక రెసిపీ బీరకాయ కూరతో, ఇది బాగుంటుంది. తర్వాత వంట అయిపోయింది, ఆవిడ వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నారు. నేనైతే మా అత్తగారు వాళ్ళ కోసం అయితే క్యారేజ్ సర్దుతున్నాను. మార్నింగ్ టిఫిన్ అయితే మా మామగారికి పంపించేసామండి. ఇది ఈ ఉల్లిపాయ కారం ప్రిపరేషన్ అనమాట. ఓ పక్కన అది, ఓ పక్కన ఇది. ఉల్లిపాయ కారం అనేది మనం సన్న సెగన వేయించుకోవాలి అడుగంటకుండా. ఇంకో పక్కన పొయ్యి మీద అయి ఉండంగా నేనైతే ఇంకో పక్కన బట్టలు ఆరేసుకుంటూ వస్తున్నాను. మాకు సన్సైడ్ నుంచి వెలుగు బాగానే వస్తుందండి బయట ఎండ అనేది, అందుకని బట్టలు అనేవి బాగా ఆరుతాయి. మిషన్లో వేసినా నేనైతే స్పిన్ వేయను ఎండాకాలం, ఎందుకంటే ఆటోమేటిక్గా అయ్యే ఆరిపోతాయి. ఎండ బాగా తగులుద్ది కాబట్టి బట్టలు అనేవి మావి బాగుంటాయి. సో వంట చేసి మా అత్తగారు రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళారు కదండి, మార్నింగ్ టిఫిన్ పంపించాం కదా, ఇప్పుడు క్యారేజ్ అనమాట.
మా మామగారు మా అత్తగారు ఇద్దరు షాప్లోనే తింటారు. మేము షాప్లోనే తినేవాళ్ళం. ప్రజెంట్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఉంటున్నాం. యాక్చువల్గా నేను కూడా షాప్కి వెళ్ళే పని ఉంటే మా ఇంటిల్లిపాదికి అందరం క్యారేజీలు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ప్రజెంట్ వాళ్ళిద్దరికే అనమాట, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటున్నారు కదా, అందుకోసమని. ఇవాళ ఐటమ్స్ అయితే ఈ బీరకాయ కూర ఇట్లా రెడీ అయిపోయింది కదండి. బీరకాయ కూరను ఉల్లిపాయ కారం. ఉల్లిపాయ కారం కూడా కొంచెం సైడు వేరే బాక్స్లో ఎందుకు వేసానంటే షాప్లో అమ్మాయిలకు పెడుతుంటారండి కొంచెం, అందుకని చెప్పి ఇట్లా వేరే బాక్స్లో అయితే వేసాను. తనకు కొంచెం పెట్టి వీళ్ళు కొంచెం తింటారనమాట. తర్వాత వచ్చేసి పెరుగు, మాది చెప్పాను కదండి గేదె పాలు అని చెప్పి గట్టిగా ఉంటుంది ఇట్లాగా. టంబ్లర్లో ఎందుకు వేస్తున్నానంటే బాక్స్లో కానీ వేయకుండా ఏమన్నా కొంచెం మిగిలితే 4 o'clockకి అలాగా వాళ్ళు కొద్దిగా మజ్జిగ చేసుకుని తాగుతారు, ఊరికనే తినడానికి ఉంటాయని చెప్పి సాల్ట్ పిస్తా అయితే పెట్టానండి. తర్వాత ఇదిగోండి వాటర్ బాటిల్స్లో నీళ్ళు ఇలా మా చిన్నమ్మాయి అయితే నింపేసింది. క్యారేజ్ రెడీ చేసి అయితే పక్కన పెట్టేశాము. తర్వాత 2 అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్నాక ఈవినింగ్ మా పిల్లలకైతే ఇలా జళ్ళ వేసాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి వాళ్ళు ఎండలో అలా వేయించుకోవడానికి ఇష్టపడట్లేదు. ఈవినింగ్ అయినా కొంచెం చిక్కు తీసి ఆయిల్ పెట్టి జళ్ళేద్దామని చెప్పి జళ్ళ వేసి వాళ్ళ స్నాక్స్ కింద అయితే ముందు రోజు కొంచెం మెంతట్లు పిండి, స్పాంజ్ దోశ పిండి ఉంటే వాటిని గుంట పునుగుల్లాగా ఇలా వేస్తున్నాను అనమాట. ఈవినింగ్ టైము ఇట్లా తినడానికి ఇష్టపడతారు, దోశల్లాగా కాకుండా ఇట్లా వెరైటీగా ట్రై చేస్తే. అందుకోసమని అవి పొయ్యి మీద ఉండగా నేనైతే ఇట్లా సామాన్ అయితే సర్దుకున్నాను. మాకు అంట్లు పనమ్మే వస్తుందండి. నేనైతే క్యారేజీలు కదా ఎక్కువ తోమలేను. మాకు 6 క్యారేజీలు స్నాక్స్ బాక్సులు అయ్యి నేను షాప్కి వెళ్తుంటా కదా, అందుకని నేనైతే ఎక్కువ తోమలేను. అందుకని పెద్ద ఆవిడ వస్తుంది. మాకు పెద్ద ఆవిడతో అవసరమని కాకుండా ఆవిడకి కూడా ఈ డబ్బులు దేనికో దానికి అవసరం పడతాయమ్మా, నేనైతే మానలేను అని అంది కదా అని చెప్పి నేనైతే హెల్ప్ ఆ ఉద్దేశంతో కూడా మేమైతే ఆ అమ్మాయిని కంటిన్యూ చేస్తున్నాం. తర్వాత పొద్దున ఆరేసిన బట్టలు ఉన్నాయి కదా, మా అత్తగారు వాళ్ళు మా ఇద్దరి కలిపి అన్నీ తెచ్చి మడతేస్తున్నానండి. ఇవి బట్టలు ఇలా ఇదిలిచ్చి ఆరేయడం వల్ల ఏంటంటే బట్టలకు ఉండే దోషం పోతుందంట. సో అందుకని బట్టలు అనేవి మనం ఎప్పుడైనా ఇదిలిచ్చాలి. తర్వాత వీళ్ళైతే పిల్లలకి ఇలా స్నాక్స్ పెట్టేశాను. మ్యారేజ్ ఫంక్షన్ ఒకటి ఉందండి, రిసెప్షను. నేనైతే వెళ్దామని అనుకోలేదు, కానీ మా వారు ఫోన్ చేసి ఇద్దరం వెళ్దాంలే అనేసరికి నేనైతే ఇలా రెడీ అయ్యాను. మ్యారేజ్ న్యూ కపుల్ అనమాట. మార్నింగ్ ముందు రోజు పెళ్ళి అయితే అయిపోయింది. నైట్ రిసెప్షన్కి వెళ్ళాం అనమాట. పెళ్ళి బాపట్లో అయింది, మేము రిసెప్షన్కి గుంటూరులో వెళ్ళాము. ఇది ఫ్రెండ్ సర్కిల్, మా వారికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే కాదు, ఫ్యామిలీ రిలేటివ్స్ కూడా కాదు, ఫ్రెండ్స్ తరఫున అనమాట. లాస్ట్ మూమెంట్లో ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇట్లా వాళ్ళు రీల్స్ చేసుకుంటుంటే కాదు స్టేజ్ మీదకి వచ్చేయండి అని చెప్పి యాంకర్ అయితే ఇన్వైట్ చేసింది. ఇంకో డ్యాన్స్ చేసే అమ్మాయి అయితే స్పెషల్గా మీరు రండి మేడం అని చెప్పి స్పెషల్గా తీసుకెళ్ళింది నన్ను కూడా స్టేజ్ మీదకి. అందరం కూడా లేడీస్ అందరం ఇలా చిల్ అయ్యాము. ఆ కింద నుంచి ఆ డ్యాన్సర్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు చూపిస్తూ ఉంటే మేము స్టేజ్ మీద ఇలా డ్యాన్స్ చేసాము. పెళ్ళైతే టీటీడీ కళ్యాణ మండపం గుంటూరులో చేశారండి, చాలా బాగా చేశారు. ఆయన చీట్లు అవి వేస్తుంటారనమాట, అందుకని ఆయన ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ. సో అందుకనేసి బాగా గ్రాండ్గా చేశారు.
ఐటమ్స్ కూడా ఓపెన్ ఎయిర్లో పెట్టారు. ఓపెన్ అంటే కళ్యాణ మండపం చిన్నదే కానీ బయట ఓపెన్ ప్లేస్ అయితే చాలా పెద్దది. మేము ఇలా డ్యాన్స్ చేస్తుంటే మధ్యలో వీళ్ళ హస్బెండ్ ఒక అతను వచ్చి దానికి తగ్గట్టుగా కుర్చీని మడత పెట్టి అంటున్నప్పుడు కుర్చీని తీసుకెళ్ళడం అట్లాంటి కొంచెం ఫన్ అయితే చేశారు. తర్వాత మేము మా వారి క్లోజ్ ఫ్రెండ్ ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళు కపుల్ డ్యాన్స్ అయితే వేసాము. ఆ తర్వాత ఈ లేడీస్ అందరితోనే చాలాసేపు వేయించారు, ఒక 10 మినిట్స్ దాకా. ఇదిగోండి యాంకర్ ఇలా చూపిస్తుంటే మేము అలా వేయడం అనమాట స్పెషల్గా. మేము వెళ్ళేసరికి నైట్ 9 అయిపోయిందండి. వచ్చేసరికి ఆల్మోస్ట్ 12 అయిపోయింది. మా పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు, ఎందుకంటే లేట్ నైట్ అవుతుంది, రిస్క్ పడతారులే అని చెప్పి. ఇది ఎంట్రన్స్ అనమాట. కపుల్ అయితే చూడడానికి చాలా బాగున్నారు. వెళ్ళేటప్పుడు హడావుడిగా లోపలికి వెళ్ళడంతో ఎంట్రన్స్ అయితే తీయలేదు. వచ్చేటప్పుడు అయితే తీశాను, సరే ఎంట్రన్స్ బాగుంది కదా అని. ఇదిగోండి ఈయన ఈవెంట్ మేనేజరు, బాగా తెలిసిన ఆయన మా వారికి. వచ్చేటప్పుడు వెళ్తుంటే పిల్లల్ని తీసుకురాలేదేంటని అడుగుతున్నారు. ఇది బయట ఓపెన్ ప్లేస్లో లంచ్ ఏర్పాటు చేసింది. లంచ్ కానీ స్నాక్స్ కానీ ఐటమ్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని రకాలు ఉన్నాయండి. టిఫిన్ నుంచి లంచ్ వరకు ఏ ఐటమ్ అయినా ఉంది. టిఫిన్లో ఆల్ వెరైటీస్ అయితే మెయింటైన్ చేశారు. డెకరేషన్ కూడా బాగుంది. Bye friend.